బీసీలను రాజకీయంగా నిర్లక్ష్యం చేస్తున్న తరుణంలో ప్రస్తుతం మెదక్ నుంచి పార్లమెంట్ అభ్యర్థి అభ్యర్థిగా మహిళ ఒక మహిళ నిలబడి ధైర్యంగా రాజకీయాల్లో పోటీ చేసేందుకు ముందుకొచ్చిన నాగమణితో మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, మీరు ఏ ధైర్యంతో ఈ పార్లమెంటు ఎన్నికల్లో నిలబడాలని ఆశించారు?
నమస్తే. ఏ ధైర్యం అని కాదు, నేను బీసీ బిడ్డగానే నాకు పెద్ద ధైర్యం అది.
ముఖ్యంగా ఈ బీసీలలో కూడా నాయకత్వ లోపం ముఖ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ నాయకత్వ లోపం ఉండడంతో బీసీలు కూడా చాలామంది ముందుకు రాలేకపోవడానికి కూడా ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ముఖ్యంగా బీసీలు తమ వెంట వస్తారని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా వస్తారు. మా వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఇక్కడికే వచ్చినాం కదా, బీసీ నినాదంతోనే మేము ఇక్కడికి మీటింగ్ రావడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా అందరికీ చెప్తాను, ఎందుకంటే నేను ఈరోజు బీసీ మీటింగ్కి వెళ్ళాను, మా మీటింగ్ నుంచి నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పి ఖచ్చితంగా చెప్పగలుగుతాను అందరికి కూడా, ప్రతి ఒక్కరికి. నాకు ఇక్కడ నుండి సపోర్ట్ వస్తుందని చాలామంది కూడా సపోర్ట్ చేస్తామని ఇక్కడ మాట ఇచ్చారు. నాకు సపోర్ట్ వస్తుందని చాలా ధైర్యం వచ్చింది.
మెదక్ పార్లమెంటులో ఏ మేరకు బీసీల ప్రాధాన్యత కానీ, గతంలో అసెంబ్లీలో కూడా ఎలాంటి ప్రాధాన్యత బీసీలు దక్కించుకున్నారు?
గతంలో ఎవరు లేరు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా వస్తారు. ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ యాభై ఎనిమిది శాతం బీసీలే ఉన్నారు. యాభై ఎనిమిది శాతం బీసీలు ఉన్న దగ్గర ఎందుకు రాలేకపోతున్నారు? ఖచ్చితంగా వస్తాం మేము అందరం. ఇప్పుడైతే రావడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే గతంలో బీసీలుగా మీరు ఏమన్నా ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేశారా అక్కడ?
లేదు లేదు లేదు, నేను ఇంతకుముందు వచ్చేసి కొన్ని ఆల్రెడీ విలేకరుగా, మీ లెక్కనే విలేకరుగా చేశాను. సో కొన్ని ఆర్గనైజర్లలో చేయడం జరిగింది. దాని నుండి కొన్ని ప్రాబ్లమ్స్ అన్నది నేను అక్కడ ఫేస్ చేశాను. అందుకోసమని ఎందుకు అంటే ఇప్పుడు ఏదో చిన్న చిన్న స్థాయిలో ఇప్పటి వరకు ఉన్న వాళ్ళంతా బీసీలు ఏంటంటే చిన్న చిన్న పదవులతోనే ఉంటున్నారు.
అవును.
ఏది వార్డు మెంబర్లు, సర్పంచ్ అంతవరకే వస్తున్నారు. ఎంపీ స్థానానికి అంటే పైసలు ఉన్న వాళ్ళే ఎంపీ స్థానానికి వెళ్ళాలి, లేకపోతే లేరు అన్నది లేదు. ఒక సామాన్య, నేను ఒక బీసీ ఆడబిడ్డగానే కాదు, ఒక సామాన్య ఆడ ఆడపిల్లగా బయటికి రావాలి అంటే రావద్దు అన్నది ఒకటి చాలా మందికి. ఈ రోజు కూడా నేను ఒక దగ్గరికి వెళ్ళడం జరిగింది క్యాంపెయినింగ్ పర్పస్లోనే.
ఓకే.
వెళ్తే అక్కడ ఏంది అంటే మీరు ఎందుకు వస్తున్నారు, మీకు అసలు చేయడం కూడా రాదు, మీరు దేనికి పనికిరారు అన్నట్టుగా ఒక నిర్లక్ష్యంతో ఒక పర్సన్ మాకు సమాధానం చెప్పడం జరిగింది. ఒక ఆడబిడ్డగా నేను గలమెత్తుతున్నాను, ఇక్కడ కాదు మా బీసీల ఐక్యత కరెక్ట్గా నాకు సపోర్ట్ చేసి బీసీలు కనుక నన్ను గెలిపించగలిగితే ఇక్కడ నుండి కాదు, కింది స్థాయి నుండి కాదు, ఢిల్లీలో మా సత్తా ఏందో చూపెట్టడం కోసమనే నేను ఎంపీగా పోటీ చేయడానికి ఖచ్చితంగా ముందుకు వచ్చాను.
ఓకే.
నేను
అయితే మీరు గమనించినంత వరకు మీ పార్లమెంటు సె సెగ్మెంట్లో కూడా ఏ మేరకు సమస్యలు కూడా మీకు మీ దృష్టి వరకు వచ్చాయి?
చాలా సమస్యలు వచ్చినాయి. నేను క్యాంపెయినింగ్ పర్పస్లో ప్రతిరోజు ఒక గడప గడపకు నేను క్యాంపెయినింగ్ వెళ్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్పడం ఏంటి అంటే ఇప్పటి వరకు ఏ స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు కాదు, ఓన్లీ ఒక సర్పంచ్ స్థాయి వరకే పర్సన్ పర్సన్ కలుస్తున్నారు అని చెప్తున్నారు. ఎమ్మెల్యే స్థాయికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కలవట్లేదని చెప్తున్నారు. అంటే అసలు మెయిన్ అంటే వాళ్ళ కార్యకర్తల వరకే వస్తారు విలేజ్లలో కానీ పర్సన్ కలవడానికి.
అవును. అవును.
నేను ప్రతి ఒక్క person door to door campaigning వెళ్ళడం వల్ల వాళ్ళకున్న ప్రతి ఒక్క సమస్య చెప్తున్నారు. ఎలా అంటే భూములు కబ్జా చేస్తున్నారు, పెన్షన్స్ కరెక్ట్గా లేవు, ఇప్పుడున్న అధికారంలో ఉన్న ఒక దళిత అన్నయ్య దగ్గరికి మేము కలవడం జరిగింది క్యాంపెయినింగ్లో భాగంలో.
ఓకే.
తను ఆల్రెడీ ఒక ఇల్లు మొత్తం కూలిపోయింది, అసలు ఏమి లేదు.
ఆహా!
ఇంతకుముందు గత గత పార్టీలలో తను చాలా సపోర్ట్ చేశాడట.
ఓకే.
ఈ రోజు వరకు కూడా తనకు దళిత బంధు లేదు. అంటే ఉన్న వాళ్ళకైనా దళిత బంధు, లేని వాళ్ళకు లేదా?
ఆ!
తన ఇల్లు మొత్తం కూలిపోతుందని చాలా బాధపడ్డారు. ఇప్పుడు మేము వేసినాం ఆల్రెడీ. నాకు అంటే నాకు తెలిసిన దాంట్లో ఒక అమ్మ అరవై ఐదు సంవత్సరాలు ఉన్నది, ఆమెకి ఇప్పుడు పెన్షన్ లేదంట. అసలు ఆమెకి ఎటువంటి సపోర్ట్ లేదు, అధికారుల దగ్గర పోతే పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు.
ఓకే. అయితే ముఖ్యంగా పార్లమెంటు సెగ్మెంట్కి వచ్చేసరికి ప్రధానంగా రెండు పార్టీలే పోటీ పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఒక పక్క బీజేపీ మరోసారి మోడీ అంటూ కూడా ప్రజల్లోకి వెళ్తుంది. మరో పక్క కాంగ్రెస్ అయితే సంక్షేమం, మహిళల సంక్షేమం అంటూ భారీ స్థాయిలో కూడా మహిళలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే సూచనలు కూడా చాలా కనిపిస్తున్నాయి. ఈ మేరకు మీరు ఏ మేరకు ప్రజలను ఆకర్షించడానికి ఎలాంటి ఎలా మీరు ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు?
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టేనా? మీరు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ అదే ఏది బీజేపీ పార్టీ, రెండే పార్టీలు ముందుకెళ్తున్నాయి అంటున్నారు.
బీజేపీ.
అవిగా అవి పార్టీల నుండి వస్తున్నాయి అని చెప్పి మీరు అంటున్నారు. నేను ప్రజల్లోకి డైరెక్ట్ ఒక పర్సన్ టు పర్సన్ వెళ్ళినప్పుడు పార్టీల మీద చాలా వ్యతిరేకత వస్తున్నది. ఎందుకంటే కనీసం గద్దె మీద కూర్చున్నప్పుడు అధికారంలో ఉన్న ఏ పార్టీ కూడా కింది స్థాయి వాళ్ళని ఎవరిని పట్టించుకునే లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు.
అవును.
కనీసం వాళ్ళ మొహాలు ఎవరో కూడా తెలియదు, అసలు ఎవరి పరిస్థితే లేదు. అలాంటప్పుడు నేను వెళ్ళినప్పుడు నాకు ఎందుకు, నాకు ఖచ్చితంగా నాకు ఉన్నది కదా అవకాశం, అయితే అవకాశాన్ని అయితే ఖచ్చితంగా పోరాడుకుంటా నేను ఖచ్చితంగా కూడా అక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నాను. నన్ను చూసి చాలామంది ఇంప్రెస్ అవ్వాలని చూస్తున్నాను. మా బీసీ ఒక ఆడబిడ్డగా నేను చెప్తున్నాను, అన్ని కులాలు వంద కులాలు ఉన్నాయి మా బీసీలు. వంద కులాల నుండి ఒక ప్రతి ఒక్క కులం నుండి కూడా ఒక్కొక్క పర్సన్ కనుక వెళ్ళి రాగలిగితే ఏ స్థానం నుండైనా పర్లేదు. ఎందుకంటే యాభై ఐదు శాతానికి ఎబోవ్ ఉన్న మన బీసీలు అందరూ కూడా, నేను చెప్పేది ఒకటి, అందరికీ నేను దండం పెట్టి వేడుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కులం నుండి పోటీ చేయండి స్వచ్ఛందంగా. ఏ పార్టీ నుండి వద్దు, ఏ పార్టీ వాళ్ళు మనకు సపోర్ట్ అవసరం లేదు, మనమే మనకు బలం, మన ఓటు మనమే వేసుకుందాం, మన వాళ్ళని మనమే గెలిపించుకుందాం అన్న ఒక నినాదంతో బయటికి రండి. వాళ్ళు మన దగ్గరికి ఉరికొస్తారు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అన్నది మాత్రం నా నా ఖచ్చితంగా నా ఒపీనియన్. అందరికి కూడా దండం పెట్టి వేడుకుంటున్నాను, బీసీ బీసీ ఆడబిడ్డగా, ప్రతి ఇంటి ఆడబిడ్డగా మిమ్మల్ని అందరినీ దండం పెట్టి వేడుకుంటున్నాను. ఇది ఒక్కటి మాత్రం ఆలోచించండి.
అయితే ముఖ్యంగా మహిళలకు మీరు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఒక మహిళలుగా ఎలాంటి ఆదరణ కూడా దక్కుతా ఉంది?
చాలా మంచి ఆదరణ వస్తుంది నాకు, చాలా మంచి ఆదరణ వస్తుంది. చాలా మంచి మంచి మీ మీలాంటి వాళ్ళు చాలా మంది కూడా సపోర్ట్ చేస్తూ అంటున్నారు. ఎందుకంటే స్వచ్ఛందంగా నిలబడుతున్నావు, మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం అక్క అని చెప్పి చాలా మంది యువత ముందుకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, చదువుకోవడానికి చదువుకున్న నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. అంటే కనీసం వాళ్ళకు మినిమం కూడా చెప్పడానికి మేము వెళ్ళి ఒక అధికారుల దగ్గరికి వెళ్ళి కలవడానికి కూడా వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఈ రోజు ఎవరు లేరు. ఆ చాలా మంది నాకైతే కలవడం జరిగింది.
అయితే ముఖ్యంగా ఫైనల్గా మీరు మీ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలనుకున్నారు? అసలు ఏం చెప్పి మీకు ఓటు వేయాలని కోరుతూ ఉంటారు?
నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, అందరికీ నమస్కారం అండి. ఒక సామాన్యులు సామాన్యురాలుగా నేను ఇప్పుడు ఆల్రెడీ ఉమ్మడి మెదక్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తున్నాను. నాకు అందరు సపోర్ట్ చేయమని కోరుతున్నాను. ఎందుకంటే డబ్బు ఉన్న వాళ్ళే ఈ రాజకీయాలకు రావాలన్న ఒక అపోహ అపోహ ఒకటి పోగొట్టాలన్న కారణంతో, ఆ ఒక్క కారణంతోనే నేను ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను అందరినీ కూడా.
మెదక్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాగమణి గారు అయితే ముఖ్యంగా రాజకీయాల్లో డబ్బు ఒకటే కాదు, ఒక మహిళగా మహిళ ఆ పార్లమెంటు సెగ్మెంట్లో నన్ను ఆదరించండి, మీ సమస్యలు ఏమైనా ఉంటే నేను గలం విప్పుతాను, ముఖ్యంగా అక్కడున్న మహిళలకు కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ నేను ముందుండి మీతో పోరాడతానంటూ కూడా తెలియజేస్తా ఉన్నాను.